ఉద్యోగుల హేతుబద్ధీకరణ పేరిట సచివాలయ ఉద్యోగులకు పోస్టింగ్, రాజకీయ బదిలీలకు రంగం సిద్ధం. ఎన్నికల వేళ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ పేరుతో బదిలీలకు ఉమ్మడి జిల్లాలో రంగం సిద్ధమైంది. రాజకీయ కోణంలోనే ఈ ప్రతిపాదన అమలుకు చర్యలు చేపట్టేలా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యేలకు అనుకూలంగా ఉండే సచివాలయ ఉద్యోగులను వారి పరిధిలోని గ్రామ వార్డు సచివాలయాలు పోస్టింగ్ ఇచ్చుకోవడానికి రంగం సిద్ధం చేస్తున్నారని తెలుస్తుంది. సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అందులో పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు, అడ్మినిస్ట్రేషన్లు, అదేవిధంగా మహిళా పోలీసులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, డిజిటల్ అసిస్టెంట్లు, ఎడ్యుకేషనల్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీలకు ఈ హేతుబద్ధీకరణ జీవో వర్తింపజేశారు. నవరత్న పథకాలు పూర్తి స్థాయిలో అమలుకు ఈ ప్రక్రియ నిర్వహిస్తున్నట్లయితే ఉత్తర్వులో పేర్కొన్నారన్నమాట. అయితే సచివాలయ ఉద్యోగులు గత ఏడాది మే నెలలో బదిలీ ప్రక్రియ నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు రేషనలైజేషన్ పేరుతో నచ్చిన వారికి ఇచ్చిన చోట పోస్టింగ్లు నచ్చిన చోట పోస్టింగ్లు ఇప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారనే విమర్శలు అయితే వస్తున్నాయి. త్వరలో సాధారణ ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. సచివాలయ ఉద్యోగుల ద్వారా అధికార పార్టీ ఎన్నికల్లో మేలు పొందాలని ప్రయత్నిస్తుందనే ఆరోపణలు అయితే ఉన్నాయి. తాజాగా హేతుబద్ధీకరణ జీవో అన్ని దీన్ని బలపరిచేలా ఉందనే వాదన కూడా ఉంది. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి కీలక బదిలీలకు రంగం అయితే సిద్ధమైందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.